Hi friends, welcome to our channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు స్మార్ట్ రాజుల వీడియో ఏంటంటే ఈ ఈ గుండు గురించి మీకు ఒక చెప్పాలి. చూడండి భయ్యా, ఇది సిట్టింగ్ ఎంతట్లో ఉందో చూడండి. జస్ట్ వన్ ఫీట్ అడుగులోనే సిట్టింగ్ అయి ఉన్నది. ఇది ఎంతమంది ఏం చేసినా పడలేదు. ఇది దీనికన్నా ఒక స్టోరీ ఉన్నది, దాన్ని మీకు చెప్తాను భయ్యా. అలా చూపించింది
చూపించేదేంలే, నువ్వు చెప్పు.
చూడండి భయ్యా. ఇది పూర్వకాలంలో మాకు తెలిసిన ఒక పెద్ద ఆయన చెప్పాడు. ఈ ఈ గుండు ఇంకొక గుండు వీళ్ళిద్దరు అక్క చెల్లెలంట. అవి ఒకరోజు నైటు పెళ్ళికి బయలుదేరాయంట. పెళ్ళికి బయలుదేరి ప్రయాణిస్తుండగా అక్క గుండు ముందు వెళ్ళిపోయింది, చెల్లి గుండు ఇది చెల్లి గుండు అంటే ఇది వెనక వచ్చింది. అది నైట్ బయ పెళ్లి బయలుదేరిన సమయంలో ప్రయాణిస్తుండగా తెల్లవారిపోయి ఈ చెల్లి గుండు అనేది ఇక్కడ నిలిచిపోయింది. అక్క గుండు అనేది ఒక హాఫ్ కిలోమీటర్ తర్వాత అక్కడ వెళ్ళి నిలిచిపోయింది. ఆ గుండు గురించి తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు దీని గురించి మీకు చెప్పబోతున్నాను. ఇది వచ్చి చెల్లి గుండు. దీన్ని మామూలుగా దొర్లు గుండు అని అంటారు. రౌండ్ చూపించు, సిట్టింగ్ చూపించు.
నువ్వు పో లోపలికి, నువ్వు
చూడండి, జస్ట్ ఎంత కూర్చొని చూడండి. జస్ట్ ఒకటి వన్ ఫీట్ ఫీట్ కూడా లేదు. ఇది ఎంతమంది ఏం చేసినా ఇది పడలేదు, ఒకేలా ఉంది. దీనికి ఒక చరిత్ర అనేది ఉంది. ఒకే పెద్దవాళ్ళు చెప్పారు, ఒకే రోజున ఏడు మంది మగవారు, ఏడు మంది ఆడవారు.
పెళ్లి కొడుకులు, పెళ్లి కొడుకులు, పెళ్లి కూతుర్లు.
నేను చెప్తాను కదా, నేను నువ్వు చెప్పు. ఒకే రోజులు పుట్టిన వాళ్ళకి పెళ్లి వాళ్ళకి ఒకే ముహూర్తానికి పెళ్ళి అయ్యి ఇక్కడికి వచ్చి ఈ గుండు పైన ఏదో రాసినారంట. దాన్ని చదివితే ఈ గుండు అనేది దొర్లుకొని దీంట్లో ఉండే ధనము అనేది వాళ్ళకి దొరుకుతుందంట అని చెప్తారు పెద్దోళ్ళు. అది నేను తెలుసుకొని ఇక్కడికి వచ్చి మీకు చూపిస్తున్నాను. అదే ఆ లాంగ్వేజ్ కూడా మనకు అర్థం కాదు, అది సంస్కృతం అనుకుంటా. నాకైతే బొత్తిగా అర్థం కాలేదు. ఇది భయ్యా దీని చరిత్ర. ఇది దొలుకునే నిజమేనా? ఏడు మంది పెళ్లి కొడుకులు పెళ్లి కూతురు ఒకే నక్షత్రంలో ఒకే ముహూర్తానికి పెళ్లి జరిగేది నిజమేనా భయ్యా?
మైక్ మైక్ లేదు, దగ్గరికి రా.
నువ్వు అడిగి పోతా ఉన్నావు.
కూర్చున్నాము దాన్ని సట్టంగా కూర్చున్నాను.
నీ దాంట్లో తగ్గిన చెప్పాను కదా, గుమ్మడి.
దగ్గర చూపించు, హోల్స్ చూపించు. ఈ గుండుకి హోల్స్ వేశారంట ఒక ఆయన. ఇక్కడ దీన్ని గుండు పగల కొడదామనేసి
అది ఈ గుండు లోపల ధనం ఉంది అని చెప్తారు. ఒక ఒక ఆయన వచ్చి గుండు పగల కొడదాం అనేసి హోల్స్ వేసాడు. ఆయన రాత్రి రాత్రికి ముక్కులో నోట్లో రక్తం వచ్చి చనిపోయాడంట. అంత శక్తి గలది గుండు.
ఇక్కడ వచ్చి ఏ హోటల్ కనిపిస్తున్నాం.
ఇక్కడ యాక్చువల్లీ తీపిచ్చారు వీడియో, కానీ మేము తీస్తున్నాము.
అందరూ చిత్రం చూస్తున్నారు.
చూడండి ఎంతట్లో నిల్చుందో గుండు. ఇక్కడి నుంచి ఇందో ఇక్కడి నుంచి దొల్లుకొని వచ్చిందని చెప్తారు. ఈ కొండలో నుంచి ఇక్కడైతే వచ్చి నిలిచింది. గుండు కింద బండ పగల పగల కొట్టున్నారు. అక్కడికి కూడా ఈ గుండు కదలలే. చూడండి, వర్షం వచ్చినా కూడా తడవదు. మందు తాగే వాళ్ళు చూడండి ఎట్ట గలీజ్ చేసేస్తున్నారు.
సరే ఓకే, చాలా ఇది ఇది రాసినారు
అది వాళ్ళు క్రిస్టియన్స్ రాసిన లేదు.
క్రిస్టియన్స్ వాళ్ళు రాసినారు. కానీ ఆ హోల్స్ వేసిన ఆయన చనిపోయారంట. అప్పటి నుంచి దీని జోలికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు, దీన్ని ఇలాగే వదిలేశారు.
అది ఎవరికి ప్రాప్త వాళ్ళకే దొరుకుతుంది అబ్బా, అందరికీ కాదు.
అది ఏడు మంది పెళ్ళికొడుకులు చెప్పాను కదా, వాళ్ళు
ఏడు మంది పెళ్లి కూతుర్లు, ఏడు మంది పెళ్లి కొడుకులు ఒకే ముహూర్తాన పెళ్ళయ్యి ఒకే రాశిలో పుట్టుండాలంట.
వాళ్ళు కాదు కాదు ఒకే రోజున పుట్టుండాలి, ఒకే నక్షత్రం, ఒకే రాశి ఉండాలి. ఏడు మంది పెళ్లి కొడుకులు, ఏడు మంది పెళ్లి కూతుర్లు, వాళ్ళకి ఒకే ముహూర్తానికి పెళ్లి కుదరాలంట. కుదిరి వాళ్ళు పెళ్లి చేసుకొని నైట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ దీన్ని అంటే ప్రదక్షిణం చేసి దాని పైన ఏదో సంస్కృతంలో రాసినారు.
అది మనకు కనిపించదులే.
మనం పైకి వెళ్ళలేము. అక్కడ వెళ్ళి చదివితే వాళ్ళకి ధనం అనేది దొరికి గుండె అనేది దొల్లుకుంటుందంట. అంతవరకు దాకా ఇది ఇలాగే ఉంటుంది. ఇది చాలా సంవత్సరాల క్రితం అది ఇక్కడికి వచ్చి నిల్చుండేది, అంటే పూర్వకాలంలో
మరి చూడు చూడమే, ఊరికి అట్ట అటు తోస్తే పూసేట్టుగా ఉందబ్బా అది.
పడిపెట్టుకుంది. కానీ ఏం చేసినా ఇది దొరలేదు భయ్య, పడటం లేదు. అందుకని ఇది ఒక పవిత్రమైన గుండుగా భావిస్తారు ఇక్కడ ఉండే ప్రజలంతా. కానీ మన క్లాస్మేట్స్ వచ్చి ఇక్కడ చూడండి ఎలా గలీజ్ చేసేసారు. సరే సరే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే భయ్యా, బాయ్.